Audio Jungle. Audio Jungle.
అందరూ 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 వచ్చి పైకి వచ్చి రాడ్లు పెట్టి కొట్టారండి.
వాళ్ళు ఇసిరారా? పైకి వచ్చారా?
పైకి వచ్చి రాడ్లు పెట్టి కొట్టారు. ఈ తలుపు మా మదర్ లాక్ చేసుకుంది. ఈ తలుపు కూడా కొట్టారంట.
ఉమ్.
గట్టిగా వెనక పిలిచి గట్టిగా పిలిచే లోపల పారిపోయారు.
ఉమ్.
పైన ఉంటారా మీ అమ్మగారు?
కింద కింద ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. నలుగురు వచ్చారు. ఇద్దరు రాడ్లు పట్టుకుని పైకి వచ్చారు, ఇద్దరు కింద ఉన్నారు.
నలుగురు వచ్చారు.
స్టార్టింగ్లో గవర్నమెంట్ మారంగానే
మన కాస్ట్
గవర్నమెంట్ మారే నా రెండు సార్లు నా కారు.
ఆ, ఇతని కారు ఇతని కారు
వెళ్ళి నేనేమో కంప్లైంట్ అయితే తీసుకుని ఉన్నాం. సర్లే తీసుకొచ్చేసారు
సయ్యద్ అని మన సంచార జాతుల డైరెక్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కారు.
ఆయన అదేమో చెప్పా, సరే నా మూలంగా పార్టీ పరంగా ఇబ్బంది ఉంటే నేను నా పేరు గారు తీసుకొచ్చారు కాబట్టి నేను సైడ్ అయిపోతాను. కమిటీ మార్చడం కుదరదు, కమిటీ ఏం చేయలేదు కాబట్టి డెవలప్ చేసే కమిటీనే వద్దని చెప్పాను. అయితే కుదరదు, పేషెంట్ మొత్తం మారిపోవాలి అది అవదు అన్నాం. అది ఆ ఫైట్ జరుగుతుంది మళ్ళీ ఎంతవరకు
ఏంటి మసీద్ మూసేస్తాడు అప్పుడు ఏంటి?
కాదు, కమిటీ మార్చేయాలంటారు. పేరు అమెరికా నుంచి వచ్చేసరికి కమిటీ మార్చి చూపెట్టాలంటారు.
మార్చిపోతాను.
ఏం చేస్తాడు చూద్దాం. అసలు చెప్తున్నా, పేరు నాని గారు వస్తే కమిటీ మార్చడం నాకేం అర్థం కావట్లే. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు అధికారంలో మేము ఉన్నాం, మళ్ళీ ఏ రోజు మేము అందరికీ ఇఫ్తార్ ఇచ్చి వెళ్ళాం కానీ మేమేం మార్చమనల్లా ఏమన్నా ఏం చేయలే. అమ్మో
అన్ని రాజకీయ పార్టీలు ఇఫ్తార్ ఇస్తారండి. వాళ్ళు మేము ఇస్తాం, మేము ఇచ్చాము, టీడీపీ వాళ్ళు ఇస్తారు, సిపిఎం వాళ్ళు ఇస్తారు, ఇచ్చుకుంటూ వెళ్తారు. ఏ నాయకులు ఇవాళ మేము, ఇంకో రోజు వాళ్ళు, ఇంకో రోజు వాళ్ళు, ఇప్పుడుండో ఆ సంస్కృతి కొనసాగుతుంది.
ఓ తాకద్దార్ హై ఆప్.
హిమ్మత్
రాత్రి ఏడుపండి, భయం ఏం చేయండి రండి.
పుట్టిల్లు ఎవరు అమ్మగారిది? పెంచిన రోజులు గట్టివాళ్ళు అయితే
क्या होता नहीं लो है, सब भी है, क्या होता नहीं।
అయినా.
పెంచిన రోజులు గట్టివాళ్ళే అంటున్నాను. బోత్ హిమ్మత్ వాలే. ఏం పర్లేదు, అలా ఉన్నాడమ్మా మనకి. ఏ అందుకే తలిపేయించాడు లోపల మీతో.
రోజు తాళాలేసి పడుకుంటామండి రోజు.
ఈ కుక్కలే అరిచేంత ఏమిటి, ధైర్యంగా ఉంటాం మనం.
మరి మొత్తం ఈ వెనకాల తాళం వేసేస్తా, ముందు తాళం వేసేస్తా, ఈ గ దీనికి తాళం వేస్తా.
గబగబా వచ్చి వెనకాల ఉన్న వాళ్ళందరినీ పిలిస్తే అందరూ వచ్చే లోపల దిగిపోయారు.
వచ్చి లైట్ మా పాప ఎవరు మా పాప ఎవరు లేరు.
అన్న రండి అన్న.
తాగి భయపెడదామని మనుషుల్ని ఏం భయపెట్ట డరానేకో ఖాళీ ఖాళీ డరా డరానే కా
కట్టే కట్టే ఫ్యాన్ కట్టే.
डराने नहीं, वही डर जी डरा जानी ना।
अरे
साहब मैं बात करना।
वो तो इत, इतना ईमानदारी नहीं है ना।
సరుకు అన్నారు.
గుడివాడలో చేస్తాం, బందర్లో చేసుకోండి. అందరినీ పుట్టి పెరిగింది గుడివాడ వేసుకుని బందర్లో చేస్తామంటే
తెలిసిన వచ్చిన वो सो गया था।
అందరూ చెప్పి नहीं
टीवी देख रहे, कुरान पढ़ रहे,
नमाज पढ़ ले, यासीन पढ़ ले, सुबह करे सो जाने के जाएंगे बच्चे एक खोल का आवाज आया, आवाज आया तो बच्चे देखेंगे बेटा माँ बन जाएगा तो
नमाज पढ़ हम्म साथ में बच्ची है, बच्ची बच्ची था आपका।
మా మేనకోళ్ళు, మా మేనకోళ్ళు
ओ
మేము మేము ఉన్నామని రోజు ఒక మనిషిని పెడతాం అమ్మగారితో పడుకుంటాను జీతం ఇచ్చి. సరే వారం విజయవాడలో ఉంటుంది, వారం బందర్లో ఉంటుంది, మా తమ్ముడు ఉంటాడు, అటు తిరుగుతుంటుంది. ఏంటంటే ఆమె పొయ్యిలకి ఇచ్చిన ఇల్లు కదా, ఫాదర్ చనిపోయినప్పుడు మా తమ్ముడు అక్కడ బందర్లో
बंदर में आना आदत है आपका? ओ कहाँ रहते आपको बच्चे?
ఎస్పీ ఆఫీస్ దగ్గర ఉంటాడు.
एस पी ऑफिस शुक्रलाबाद में, एसपी ऑफिस के पीछे।
కృష్ణా కృష్ణా మసీద్ ఉందిగా, మసీద్ దగ్గర
हम्म शुक्रलाबाद मस्जिद।
పటా పటా పట బాగా శబ్దం వచ్చింది సార్.
మీరేమైనా సమాధానం చెప్పారా? పిలిచారా?
అసలు మేము బయటికి వెళ్ళలేదు సార్.
లోపల నుంచి ఎవరు రాని ఏమన్నారు? అంతే సైలెంట్. మీరు ఉన్నారు అప్పుడు?
మా మేనకోళ్ళు
అంటే ఊరికే ఆ కిటికీలు కొట్టేసి వెళ్ళిపోయారు.
కిటికీలు కొట్టి అరిచారు, గట్టి గట్టిగా అరిచారంట. మొత్తం చూసే లోపల వీళ్ళు గట్టి గట్టి వెనకాల వచ్చి అరిచే లోపల వెనకాల వాళ్ళందరూ రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళందరూ తిరిగి వచ్చే లోపల బండి వేసుకుని వెళ్ళిపోయారు.
అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు పోయింది ఇది మన కరోనా.
అంతకుముందు ఏది మంద మన మేకన్ మసీదు మనం ఇచ్చారు ఎంత ఇచ్చాము.
ఉమ్.
ఆ రాము పెన్ అని రావటం అంటే కమిటీ మార్చేయమని గోల గోల.
ఉమ్.
ప్రెసిడెంట్కి మామూలుగా టార్చర్ కాదు అది.
అవును, ఆయన మతం మార్చే మనం.
నూరు అని కాయమే బాషాబాయ్ అని
ऊपर ले जाओ,
ఏ ఆమె
ऊपर लेके जाओ, ऊपर लेके जाओ। రజాక్ అండి.
భాష ఏంది మన కాల్చే
స్టార్టింగ్లో గవర్నమెంట్ మారంగానే
గవర్నమెంట్ మారే నా రెండు సార్లు నా కారు.
ఇతని కారు ఇతని కారు
వెళ్ళి నేనేమో కంప్లైంట్ అయితే తీసుకుని ఉన్నాం. సర్లే తీసుకొచ్చేసారు
సయ్యద్ అని మన సంచార జాతుల డైరెక్టర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కారు.
ఆయన కాదు అదే నువ్వు చెప్పా. సరే నా మూలంగా పార్టీ పరంగా ఇబ్బంది ఉంటే నేను నా పేరు గారు తీసుకొచ్చారు కాబట్టి నేను సైడ్ అయిపోతాను. కమిటీ మార్చడం కుదరదు, కమిటీ ఏం చేయలేదు కాబట్టి డెవలప్ చేసే కమిటీనే వద్దని చెప్పాను. అయితే కుదరదు, పేషెంట్ మొత్తం మారిపోవాలి, అది అవదు అన్నాం. అది ఆ ఫైట్ జరుగుతుంది మళ్ళీ ఎంతవరకు
ఏంటి మసీద్ మూసేస్తాడు అప్పుడు ఏంటి మార్చిపోతాను.
కాదు, కమిటీ మార్చేయాలంటాను. పేరు అమెరికా నుంచి వచ్చేసరికి కమిటీ మార్చి చూపెట్టాలంటాను. ఏం చేస్తాడు చూద్దాం. అసలు చెప్తున్నా, పేరు గారు వస్తే కమిటీ మార్చడం నాకేం అర్థం కావట్లే. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు అధికారంలో మేము ఉన్నాం, మళ్ళీ ఏ రోజు మేము అందరికీ ఇఫ్తార్ ఇచ్చి వెళ్ళాం కానీ మేమేం మార్చమనల్లా ఏమన్నా ఇది చేయలే. అమ్మో.
అన్ని రాజకీయ పార్టీలు ఇఫ్తార్ ఇస్తారండి. వాళ్ళు మేము ఇస్తాం, మేము ఇచ్చాము, టీడీపీ వాళ్ళు ఇస్తారు, సిపిఎం వాళ్ళు ఇస్తారు, ఇచ్చుకుంటూ వెళ్తారు. ఏ నాయకులు ఇవాళ మేము ఇంకో రోజు వాళ్ళు, ఇంకో రోజు వాళ్ళు, ఇప్పుడులో ఆ సంస్కృతి కొనసాగుతుంది.